నమస్కారాలండి. నా పేరు మురళీమోహన్. మా చిత్తూరు జిల్లా కారాకుల గ్రామం. చంద్రశేఖర్ గారు తయారు చేసిన వీడ్ జాబ్ వరిలో కలుపు నివారణ మందుని మన గ్రామ బజార్ వారు రైతులకు అందజేస్తున్నారు. రైతుల దగ్గర నుంచి చాలా డౌట్స్ మనకు వస్తున్నాయి ఫోన్ల ద్వారా. ఎట్లా వాడాలి, ఎన్ని కేజీలు ఇసుక కలపాలి లీటర్కి, ఇవన్నీ అడుగు మరలా మరలా అడుగుతున్నారు. దానికని ఇప్పుడు కులంకుషంగా మనం దాని గురించి రైతులకి తెలియజేయటానికి ఇప్పుడు ఎలా కలపాలి, ఎలా వాడాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నామండి. ఇప్పుడు ఇక్కడ ఒక బుట్ట గిన్నె తీసుకున్నామండి. దీంట్లో ఇసుక పోసాము. ఇది కలుపు నివారణ మందు ఒక లీటర్ అండి. ఎంత ఇసుక అనేది ఇన్ని కేజీలు అనేది అవసరం లేదండి. దీ ఒక లీటర్ మందుని ఇసుకలో పో ఇసుకలో పోస్తున్నాము. దీన్ని కొంచెం కొంచెం ఇసుకలో పోసుకుంటూ కలియబెట్టుకుంటూ ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇసుకంతా మన వీడ్ జాబ్ కలిసే విధంగా, ఇసుకంతా మన వీడ్ జాబ్ కలుపు నివారణ మందు కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇది కలుపుకునేటప్పుడు చాలామంది రైతులు ఎంత ఎన్ని కేజీలు ఇసుక వాడాలి, ఎలా కలపాలి, ఎలా చల్లాలి అంటున్నారు. దీనికి ఇంత మోతాదు ఇసుక, ఇన్ని కేజీలు ఇసుక అని లిమిట్ ఏం లేదండి. మనం కలుపుకునేటప్పుడు ఒకవేళ ఈ విధంగా వస్తుంది. అది ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు లీటర్ ముందు పోసేసామండి. పోసేసిన ఈ ఇసుక ఇది ఇలా వచ్చింది. కొంచెం కొంచెం మళ్ళీ ఇసుక పోసుకుంటూ ఇలా కలిపేటప్పుడు ఇలా ముద్ద ముద్దలుగా ఉన్నప్పుడు, తడి తడిగా ఉన్నప్పుడు, ఎక్కువ తడి ఉన్నప్పుడు మళ్ళా కొంచెం ఇసుక వేసుకుని ఇలా మొత్తం కలయబెడితే ఇసుకకి ఇంత లిమిట్ అని లేదు, మనం ఎంతైనా వేసుకోవచ్చు. మనకు చల్లేందుకు అనుకూలంగా వచ్చేంత వరకు, పొడి పొడిగా ఉండేంత వరకు ఇలా కలుపుకొని
ఒక ఎకరానికి మూడు లీటర్ల కలుపు మందుని ఇసుకలో కలిపి చల్లాలి.
ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుకొని తర్వాత దీన్ని ఎక్కడ మనం నాడ నాటుకి సిద్ధంగా ఉన్న పొలం మడిలో సమానంగా వెదజల్లుకోవాలి.
వెదజల్లుకొని దమ్ము చేసి మరుసటి రోజు నాటేసుకోవాలి. నాటేసుకున్న తర్వాత పది పది నుంచి పదహైదు రోజులు రెండు అంగుళాల నీళ్ళు మాత్రం కంపల్సరీగా ఉంచాలండి. నీళ్ళు తీసేయటం వల్ల మళ్ళీ డ్రై అయిపోతుంది, పొలం డ్రై అయిపోవటం వల్ల మళ్ళీ కలుపు వచ్చేదానికి అవకాశం ఉంది. నీళ్ళు ఎన్ని ఎక్కువ రోజులు పెట్టి పెట్టగలిగితే అంత ఎక్కువగా కలుపు రాకుండా నివారించుకోవచ్చు. ఇంతకుముందు మొదటి పద్ధతిలో ఇసుకలో కలిపి పొలం మీద వెదజల్లి దమ్ము చేసి నాటుకునే పద్ధతిని చూపించామండి. రైతులకి అది అనుకూలం లేని పరిస్థితుల్లో, ఇసుక దొరకని పరిస్థితుల్లో ఇది రెండో పద్ధతి అండి. ఇలా బాటిల్లో ఒక లీటర్ మందు తీసుకున్నాము, దానికి హోల్ వేసామండి. హోల్ వేసి మళ్ళీ క్యాప్ వేసేసుకుని దీన్ని ఇలా పొలం మీద అక్కడక్కడ ఎకరం పొలం మీద నాలుగు లీటర్లని ఇది అక్కడక్కడ స్ప్రే స్ప్రే వెదజల్లి తర్వాత దమ్ము చేసి నాటుకునే పద్ధతి ఇది ఒకటండి. రైతులకు కొంచెం సులభంగా ఉంటుంది. పొలం మీదే బాటిల్కి హోల్ చేసుకు క్యాప్కి హోల్ చేసి బాటిల్లో మందుని పొలం మీద ఇలా నీళ్ళ మీద
ఒక ఎకరానికి మూడు లీటర్లు.
వెదజల్లేసేయాలి.
బాటిల్ ఫుల్ కింద చేయండి. ఇంకా కింద రావాలి బాటిల్.
అది నీళ్ళ మీద మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, నీళ్ళల్లో కరిగి పొలం అంతా వెళ్ళిపోతుంది. తర్వాత దమ్ము చేసి చదును చేసి నాటుకోవటం ఇది ఒక పద్ధతి అండి. ఇది రైతులకి ఈజీగానే ఉంటుంది, శ్రమ తక్కువ అండి. ఇది రెండో పద్ధతి అండి. ఈ రెండు పద్ధతుల్లో రైతులకు అనుకూలాన్ని బట్టి ఏ పద్ధతిలోనైనా పొలంలో వెదజల్లుకోవచ్చండి.